జీవాధిపతి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 29వ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం రోమా 5వ అధ్యాయం 4వ వచనం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనకు శ్రమ అనేటువంటి ప్రస్తావన వస్తూ ఉన్నది. సర్వసాధారణంగా శారీరకమైన శ్రమ ఉన్నది, మానసికమైన శ్రమ ఉన్నది, ఆత్మీయమైన శ్రమ కూడా ఉంటున్నది. మానవుని శరీర భాగములో ఏ అవయవమైనను లోపించిన అది శారీరక శ్రమ అని చెప్పవచ్చు. అర్థమవటానికి యోనాతాను కుమారుడుగు మెఫీబోషెతు కుంటివాడు. అతడు పుట్టుకతో మంచి అవయవ నిర్మాణము గలవాడయ్యాడు. కానీ దాది చేతిలో నుండి క్రింద పడి కుంటివాడైనట్లు 2వ సమూయేలు 4:4 చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇటువంటి శరీరానికి సంబంధించినటువంటి వ్యాధి అనేటువంటిది, అనారోగ్య పరిస్థితి అనేటువంటిది ఎవరికి సంభవించినప్పటికీ కూడా ఆ యొక్క వ్యాధి నుండి వచ్చేటువంటి ఆ శ్రమను, ఆ బాధను ఒక్కొక్కసారి భరించలేక, నెమ్మది లేక బ్రతికే పరిస్థితులు ఉంటున్నాయి. అందుకే మానవునికి ఈ రీతిగా శారీరక శ్రమ అనేది ఉంది. రెండవదిగా చూడగలిగితే మానసికమైనటువంటి శ్రమ. మానవుడు బాహ్యంగా చాలా మంచిగా కనబడినను మనస్సులో చెప్పరాని బాధ అనేది అనుభవిస్తూనే ఉంటాడు. అపోస్తుడైనటువంటి పౌలు ప్రజల మధ్య సువార్త పరిచర్య జరిగించుచూ ఉన్నప్పటికీ కూడా ఆయనలో మానసిక వేదనలు ఎన్నో తనలో ఉన్నట్టు తెలియపరచడం మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పౌలు మెకదోనియాకు వచ్చినప్పుడు మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు, ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను, వెలుపట పోరాటములు, లోపల భయముండెను. 2వ కొరింథీ 7:5 కూడా మీరు చదవండి. గమనించవలసిన విషయం, శ్రమకు కోర్కెలు ఉత్పన్నమైనప్పుడు బాధ అనేటువంటిది కూడా కలుగగలుగుతుంది.
ఈ లోకములో ఉన్నైనను లోకములో ఉన్నవాటినైనను మనం ప్రేమించకూడదని కూడా దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అందుకే మన యొక్క జీవితంలో అది ఏ కోణం నుండి మనకు శ్రమ అనేది రాగలుగుతుందో కానీ ఆ శ్రమ నుండి మనము తప్పింపబడి ఒక ప్రశాంతతతో మనం ఉండాలి అంటే దేవాతి దేవుని యొక్క కృప అనేది మన మీద ఉండగలిగితేనే ప్రతి విషయంలో కూడా మనం ఆదరింపబడటానికి అవకాశం అనేది కలగగలుగుతుంది. తర్వాత ఆత్మీయ శ్రమ అనేది కూడా మనము చూడగలం. ఆత్మీయ శ్రమ లోకము నుండి కలిగేటువంటిది. మొదటి యోహాను పత్రిక 2:15 15 వచనము నుండి 17 వరకు, రోమా 7వ అధ్యాయం 18-24 వరకు. నీతి నిమిత్తం శ్రమపడుట ఆత్మీయ శ్రమకు ఒక చక్కని సాదృశ్యము అని చెప్పడంలో సందేహము లేదు. అన్నల వలన ద్వేషించబడగలిగాడు, బానిసగా ఐగుప్తులకు అమ్మబడగలిగాడు, అనేకసార్లు శోధించబడగలిగాడు, చెరసాలలో కూడా వేయబడగలిగాడు. యోసేపు నీతి నిమిత్తం హింసింపబడిన వారు ధన్యులు, పరలోకరాజ్యం వారిది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడెల్లా మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును అని మత్తయి 5:10-12లో చూడగలం. శ్రమ ఆనందాన్ని కలుగజేస్తుంది. శ్రమ వలన మనము బలపరచబడ్డమన్నది జరుగుతుంది. అది యాకోబు 1:3, మొదటి పేతురు 5:10లో కూడా మనము చూడగలం. కావున ఇటువంటి ఆత్మ సంబంధమైన శ్రమ అయినా, మానసికమైన శ్రమ అయినా, శారీరక శ్రమ అయినా, ఇవన్నీ ఎన్ని మనల్ని చుట్టుముట్టి మనల్ని ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా మన దేవుడే వీటిలో నుంచి మనల్ని తప్పించే ఒక ప్రశాంతతను మనకు అనుగ్రహించేవాడు. శ్రమను మానవుడు శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా జయించారంటే చివరకు ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఎంతో గొప్ప ఆదరణ దేవుని నుండి పొందుకోవడం కూడా మనము చూడగలం. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, శ్రమలను సహించి జీవించగలిగితే దేవుడు మనలను బలపరుస్తాడు, ఆయనే మనలను ఆదరిస్తాడు, నడిపించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవాతండ్రి, జీవితంలో సంభవించేటువంటి ఇటువంటి శ్రమలు తప్పనిసరిగా మీరు తండ్రి విడిపిస్తారు. ఒక క్షేమకరమైనటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని స్థిరపరిచి నడిపించగలుగుతారు. అటువంటి గొప్ప అద్భుతమైన కార్యాన్ని మీ మాటలు వినుచున్న మీ బిడల జీవితాల్లో మీరు జరిగించండి నాయన. బిడల హృదయాలను కలవరపెట్టేవి, దిగులు పుట్టించేవి, ఆందోళన కలిగించేవి, నెమ్మది లేకుండా చేసేవి అవంటూ మరి ఏవై ఉన్నప్పటికీ కూడా తండ్రి దానిలో నుంచి మీ బిడ్డలను పైకి లేవనెత్తి ఒక ప్రశాంతతతో కూడిన వాతావరణములో బిడల జీవితం చక్కగా ముందుకు సాగిపోవటానికి కృపను మీరు చూపమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.